రెండు రోజుల క్రితము పెట్టిన వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులమైన మేము పెట్టిన ప్రెస్ మీట్కు ప్రతిస్పందిస్తూ మా సోదరులు కొంతమంది టీడీపీలో టీడీపీ పార్టీలో ఉన్నటువంటి సోదరులు కొంతమంది కౌంటర్ ఇచ్చామని చెప్పేసి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. వాళ్ళ కౌంటర్కు మా ఎన్కౌంటర్ ఇదే. అయ్యా బండిబాబు గారు, మీరు గతంలో వైఎస్ఆర్సీపీలో కొనసాగారు. వైఎస్ఆర్సీపీ మీకు కోఆప్షన్ మెంబర్ ఇచ్చి మిమ్మల్ని గౌరవించింది. సరే, తర్వాత మళ్ళీ మీకు పదవి రాలేదు, మీరు అటువైపు వెళ్ళిపోయారు, టీడీపీకి వెళ్ళి వెళ్ళిపోయారు. అక్కడ ఏమన్నా మేయర్ పదవి ఇస్తానని చెప్పేసి మిమ్మల్ని ఆశ పెట్టింటే మీరు ఏమన్నా పోయినారని చెప్పి మేము భావించినాం. ఈరోజు మీరు మాకు కౌంటర్గా మాట్లాడుతూ ఏవేవో అంశాలు, అక్కర్లేని అంశాలన్నీ కూడా మాట్లాడడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మీరు ఏం చెప్పారంటే, జగన్మోహన్ రెడ్డి బలిజలకు అన్యాయం చేశాడు, జగన్మోహన్ రెడ్డి ఐదు పర్సెంట్ రిజర్వేషన్లు తీసేశారు, కాబట్టి బలిజలకు అన్యాయం జరిగింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోనే అని చెప్పేసి మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు. అయ్యా, నేను అడిగేది ఒకటే, రెండు వేల పదహారులోనో పదిహేడులోనో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర మొదలుపెట్టిన తర్వాత గోదావరి జిల్లాల్లో పర్యటిస్తున్నప్పుడు కొంతమంది కాపు సోదరులు ఈ విషయం గురించి మాట్లాడవలసిందిగా, హామీ ఇవ్వాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే, మాట తప్పని మడమ తిప్పని వంశంలో పుట్టినటువంటి మా జగన్మోహన్ రెడ్డి, అయ్యా నేను తప్పుడు హామీలు ఇవ్వలేను, అది పూర్తిగా కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉండేటువంటి అంశం, నేను కేంద్ర ప్రభుత్వంతో పొత్తులో లేను కాబట్టి ఆ రిజర్వేషన్ నేను ఇవ్వలేను అని చెప్పేసి మొగోడి మాట చెప్పారు. తర్వాత కాలంలో మీ చంద్రబాబు నాయుడు, తర్వాత వచ్చేసి ఇంకా కొంతమంది బలిజ నాయకులు, కాపు నాయకులు, వాళ్ళంతా కూడా మేము ఖచ్చితంగా కాపు రిజర్వేషన్లు ఇస్తాం అని చెప్పి కాపులను మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్నారు, ఓట్లు దండుకున్నారు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో. తర్వాత కాపు రిజర్వేషన్లు ఇవ్వకపోగా మీరు అడిగింది మా జాతికి ఖచ్చితంగా మీరు రిజర్వేషన్లు ఇవ్వాలి, లేకపోతే మేము ఉద్యమిస్తామని చెప్తే ముద్రగడ గారిని ఎంత దారుణంగా ఆయన్ను ఆయన కుటుంబాన్ని చిత్రహింసలు పెట్టారో మనం అందరం చూసాం. తర్వాత తూతూ మంత్రంగా మంజునాథన్ కమిషన్ వేసి మంజునాథ కమిషన్ కమిటీ రిపోర్ట్ ఏమైందో కూడా తెలియకుండా అసెంబ్లీలో బలం ఉంది కాబట్టి కేంద్రం ఇచ్చినటువంటి ఈబీసీ రిజర్వేషన్లో ఐదు శాతం కాపు, బలిజ, ఒంటరి, తెలగ కులస్తులకు ఇస్తున్నట్లు ఒక తీర్మానం చేశారు. తీర్మానం చేసి దాన్ని ఏం చేశారు, పార్లమెంటుకు పంపించారు. పార్లమెంటుకు పంపించినప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం అధ్యక్షుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు కాపు కులానికి చెందినటువంటి ఇదే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కానీ ఎవరైనా కానీ ఈ రిజర్వేషన్ల అంశం ఏమైంది, అయ్యా మా కాపు బలిజలు ఇక్కడ రిజర్వేషన్ కోరుకుంటున్నారు, మీరు రిజర్వేషన్ ఇమ్మని చెప్పేసి ఏ రోజైనా కూడా ఒక లేఖ రాసిన పాపాన పోలేదు. ఈరోజు కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా కాపులకు అన్యాయం జరిగింది, బలిజలకు అన్యాయం జరిగింది అని చెప్పి రాష్ట్రంలో ఉండేటువంటి కాపు, తెలగ, బలిజ ఒంటర్ల ఓట్లతో గద్దెనెక్కినటువంటి మీ కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలో ఉంది. అక్కడ బీజేపీ అధికారంలో ఉంది. పవన్ కళ్యాణ్ కానీ లేకపోతే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ ఇంకా మళ్ళీ తర్వాత ఆ పార్టీలో ఉన్నటువంటి కాపు, బలిజ, ఒంటరి సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఎందుకు మీరు ఈ రిజర్వేషన్ల అంశాన్ని మీరు కేంద్రంతో మాట్లాడి మీరు ఎందుకు ఒప్పించలేకపోతున్నారు? ఢిల్లీ పెద్దలతో పవన్ కళ్యాణ్ రోజుకోసారి ఫోన్లో మాట్లాడతాడు, మోడీతో అమిత్ షాతో టచ్లో ఉంటాడు. ఎందుకని పవన్ కళ్యాణ్ ఈ అంశం మీద స్పందించడం లేదు? అంటే పవన్ కళ్యాణ్కి కాపు రిజర్వేషన్ల మీద చిత్తశుద్ధి లేదా, ఆయనకు అవసరం లేదా? ఇత్యాది తప్పులన్నీ మీరు చేస్తూ ఇత్యాది తప్పులన్నీ మీరు చేస్తూ వైఎస్ఆర్సీపీ మీద నిందలు వేయడము దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లుగా ఉంది. ఇంకోటి, ఈ లోకల్ విషయానికి వస్తే ఎలక్షన్ల హామీలో భాగంగా కాపు భవన్ను నిర్మిస్తామని చెప్పేసి ఆర్ శ్రీనివాసులు రెడ్డి గారు ప్రమాణం చేసినారు. ఇంతవరకు ఆ స్థల పరిశీలన కానీ లేకపోతే దానికి ఒక పునాది రాయి కానీ దాన్ని ఊసే లేదు. మీరు కూడా మీరు కూడా బలి ఎవరైతే ఈ టీడీపీలో కొనసాగుతున్నటువంటి బలిజ నాయకులు ఎవరూ కూడా కాపు భవన్ పైన, బలిజ భవన్ పైన సీరియస్గా ఉన్నట్లు కనిపించడం లేదు. ఎంతసేపు ఉన్నా మీ పదవులు, మీ గుర్తింపు, మీరు ఎంత పాకులన్నా వాళ్ళు మీకు గుర్తింపు ఇవ్వరు. మిమ్మల్ని వాళ్ళు కూరలో కరివేపాకు మాదిరి వాడుకొని పక్కన పెట్టిన విషయము పబ్లిక్ అంతా అర్థమవుతుంది. మీకు అర్థం కాక సిగ్గు లేక ఇంకా ఆ పార్టీలోనే కొనసాగుతున్నారు. ఇలాంటి అవాకులు చెవాకులు పేల్చి మీరు వైఎస్ఆర్సీపీ మీద బురద జల్లాలనుకోవడం మీ అవివేకం. రేపు నెక్స్ట్ వచ్చే కార్పొరేషన్ ఎలక్షన్లో అయినా కూడా మీరు ఎంత మటుకు సీట్లు సాధిస్తారో, మీ ఎన్ని బలిజ కులస్తునికి ఎన్ని సీట్లు తెలుగుదేశం పార్టీ ఇస్తుందో, వైఎస్ఆర్సీపీ ఎన్ని సీట్లు కేటాయిస్తుందో చూద్దాం. మీరు ఏమైనా ఉంటే ఈ ప్రెస్ మీట్లు ఇవన్నీ మానుకొని బహిరంగ చర్చకు మీరు సిద్ధమంటే శ్రీకృష్ణదేవరాయల విగ్రహం దగ్గరకు వచ్చి మీరు చర్చకు రండి, మేము కూడా చర్చకు వచ్చి మీ ప్రశ్నలకు అన్నిటికీ సమాధానాలు చెప్తాం.
నిన్న చూసుకుంటే బండిబాబన్న మాటలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. టీడీపీ నాయకులకు సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నా, ఇన్ని మాటలు మాట్లాడుతున్నారే, సొంతం నా మేనమామ మైదుకూరు ధన్పాల్ జగన్, సొంతం నా మేనమామకి ఎంత అన్యాయం జరిగిందంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో కరెక్ట్గా ఎన్ ఎలక్షన్స్కి ఒక రెండేళ్ల ముందు అరాకొరిగా పోయి టీడీపీ నాయకులు ఇంటికి పోయి మా మామని జాయిన్ చేసుకున్నారు. మైదుకూరులో జాయిన్ చేసుకొని మున్సిపల్ చైర్మన్ టికెట్ ఇచ్చి సుమారుగా కోట్లు ఖర్చు పెట్టి ఆడ పోటీ చేయడం జరిగింది. తర్వాత ఈ రోజుకి మా మామకి కనీసము ఒక పదహారు నెలలు అవుతున్నా కానీ ఇప్పటికీ అక్కడ న్యాయం జరగలే. న్యాయం జరగకపోక కారణం కాకుండా కులాల మధ్యనే ఆడ చిచ్చు పెట్టడం కూడా జరిగింది. కులాల మధ్యనే చిచ్చు పెట్టి హాస్యాస్పదంగా వాళ్ళు సంతోషపడుతున్నారు. దీన్ని మేము చాలా తీవ్రంగా కూడా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
మీడియా ముఖంగా రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, నిన్న తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు హరిప్రసాద్ గారికి ఏదో ఒక డైరెక్టర్ పదవి ఇచ్చారని అందరూ దాని గురించి మాట్లాడుతున్నారు. కానీ ఆయనకున్న అనుభవాన్ని, ఆయన సీనియారిటీకి ఆఫ్టర్ ఆల్ ఒక డైరెక్టర్ పదవి అనేది అతనికి అనవసరం. అయినా ఆయన గురించి మేము మాట్లాడాల్సినంత అవసరం మాకు లేదు. నిన్న ఇంకొక వ్యక్తి ఆ డైరెక్టర్ పదవి నాకు వద్దన్న వ్యక్తి ఇంకో వ్యక్తి వచ్చి ఆ డైరెక్టర్ పదవి నాకు కావాలని వేరే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీలో మేము ఉన్నాం, మాకు గుర్తింపు ఉంది, మాకు డైరెక్టర్ పదవి ఇవ్వండి అని చెప్పి ఇంకో వ్యక్తి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది, చాలా హాస్యాస్పదంగా ఉంది. నిన్నటి నుంచి ఈరోజు వరకు మేము ప్రెస్ మీట్లు పెట్టడం కారణం కూడా అదే, బల్యోలకు న్యాయం జరగలేదు, బల్యోలకు న్యాయం జరగలేదు. తెలుగుదేశం గవర్నమెంట్లో బల్యోల్లో ఎవరు న్యాయం చేశారు అది చెప్పండి. మా వైసీపీ గవర్నమెంట్లో న్యాయం జరిగిందో లేదో పోయిన తెలుగుదేశం బల్యోళ్ళు కూడా ఆ పార్టీలో పోయిన వాళ్ళకే తెలుసు ఎంత న్యాయం జరిగిందో, ఎంత లాభం చేకూర్చుకున్నారో వాళ్ళకే తెలుసు. ఇంకా వాళ్ళు వాళ్ళు అంతర్గతంగా వాళ్ళ మనస్సాక్షి వాళ్ళు ప్రశ్నించుకుంటే, అరే మనకు ఈ గవర్నమెంట్లో మా ఉప ముఖ్యమంత్రి ఏమి, మా మేయర్ గారు అయితే ఏమి, ఎట్లా పలికారు, ఎంత మర్యాద ఇచ్చారు, మేము కోరింది మాకు చేసి పెట్టారు కదా అని వాళ్ళ మనస్సాక్షి అడిగితే వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు వాళ్ళు ఎమ్మెల్యే గారికి పోవాలంటే ఎవరినో కింద ఉన్న కార్యకర్తను పట్టుకొని వాళ్ళ నుంచి పైకి పోయి రావాలి వాళ్ళ దగ్గరికి. అదే మా దగ్గరికి అయితే డైరెక్ట్ ఇంట్లోకి వచ్చి మాట్లాడిపోతున్నారు వాళ్ళు. ముందు వరకు మొన్నటి వరకు పోయిన పార్టీ మారిన వాళ్ళు మొన్నటి వరకు ఉప ముఖ్యమంత్రి ఆయన పదవి ఉన్నా కూడా కా కేవలం ఆయన మామూలు మేము మా ఎమ్మెల్యే గారిని చూసాం కానీ ఆయన ఉప ముఖ్యమంత్రిని ఎప్పుడు అనుకోలేదు. మేమెంత మాకు ఆయనకు యాక్సెస్ ఎట్లుందో పోయిన వాళ్ళు కూడా డైరెక్ట్ ఇంట్లో పోయి కూడా మాట్లాడి పనులు చేసుకున్న రోజులు ఉన్నాయి అదే ఉప ముఖ్యమంత్రితో.
ఈరోజు మళ్ళీ మమ్మల్ని పార్టీ ఏం చేయలే, మాకు న్యాయం జరగలే అని అంటున్నారు. దాన్ని వాళ్ళకే వాళ్ళ ఏమంటారు దాన్ని వాళ్ళ మనసాక్షికి వాళ్ళు అర్థం చేసుకుంటే తెలిసిపోతుందండి.
నిన్న జరిగినటువంటి టీడీపీ నాయకులు కొంతమంది బలిజ సోదరులు కొంచెం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఒక నాలుగైదు అంశాలు మాట్లాడడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బలిజలకు ఏమాత్రం న్యాయం జరగలేదు అని చెప్పడం జరిగింది. అలా అనుకుంటే ఎవరికి టికెట్ ఇచ్చారు అని చెప్పారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండింది. బలిజలకు మీరు ఎంతమంది టికెట్ ఇచ్చినారు తెలుగుదేశం పార్టీలో? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి బలిజలకు ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో నాకు తొమ్మిదో డివిజన్ కిరణ్కి, ఇరవై నాలుగో డివిజన్ శివకేశవ భార్యకి టికెట్ ఇవ్వ టికెట్ ఇవ్వడం జరిగింది.
పవన్ సాయి
మరి మీరు ఎంతమందికి టికెట్ ఇచ్చారు అని నేను సూటిగా ప్రశ్న చేస్తున్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు, మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మళ్ళీ మాకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ టికెట్ ఇవ్వడమే కాకుండా మా పార్టీ తరఫున మేము గెలుచుకోవడం కూడా జరిగింది. రెండు వేల పద్నాలుగులో నేను మా గెలిచడం జరిగింది. అలాగే నా మిత్రుడు కిరణ్ కూడా టికెట్ ఇవ్వడం జరిగింది. ఒక స్వల్ప ఓట్లతో ఓడిపోవడం జరిగింది. మళ్ళీ శివకేశవ కూడా గెలిచడం జరిగింది. మరి కాపులకు న్యాయం జరిగింది కేవలం ఏ రాష్ట్రంలో ఏ దేశంలో కూడా జరిగింది అది only Y S R Congress party Y S Jaganmohan Reddy ఆధ్వర్యంలోనే. ఎలా అంటారంటే కాపు నేస్తం అనేది కాపులకు వెయ్యి కోట్ల రూపాయలు ఏటా కాపులకు పదివే పదహైదు వేల రూపాయలు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో వేయడం జరిగింది. అంటే వెయ్యి కోట్ల రూపాయలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో వేయడం జరిగింది. ఇంకా న్యాయం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కాదా, లేదా తెలుగుదేశం పార్టీలో ఏమన్నా జరిగిందా? ఈ సూటిగా నేను ప్రశ్న చేస్తున్నాను. అంతేకాకుండా ఎంతోమందికి కాపులకు ఇచ్చినటువంటి పోస్టులు, డైరెక్టర్ పోస్టులు, కార్పొరేటర్ పోస్టులు, చైర్మన్ల పోస్టులు అవి ఇచ్చింది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన అది మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వాళ్ళు.
చైర్మన్ జగన్మోహన్
కానీ మీ తెలుగుదేశం పార్టీలో మీరు ఏమి ఇచ్చినారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను అడుగుతున్నా. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఇంకో విషయం అడిగారు, ఇక్కడ ఇచ్చింది కాపులకు కాదు టికెటు, బలిజోలకు కాదు బీసీలకు ఇచ్చినారు అని. ఒక టికెట్ రావాలంటే ఫస్ట్ ఒక కార్యకర్తగా రావాలా, కార్యకర్తగా ఒక ధర్నాలో పాల్గొనాలా, దీక్షలో పాల్గొనాలి, మొత్తం ఒక స్థాయి ఎదగాలి. ఎదిగితే అప్పుడు ఒక గుర్తించి అధికారం మనకు ఇవ్వడం జరుగుతుంది నాయకులు. మేము మా బలిజ సోదరులు మేమిద్దరము అధికారంలో రాకముందే పార్టీ కేవలం ఒక సంవత్సరం లోపలే మీకు మాకు టికెట్ ముందే అలైన్ చేయడం జరిగింది. బలిజోల కమిటీలలో మీకు ఫస్ట్ టికెట్ మీకే ఇస్తాము, మీరు ముందుగానే చూసుకోండి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు కంటిన్యూగా మాకే టికెట్ ఇవ్వడం జరిగింది. అంటే టికెట్ మాకు ఇచ్చారు. దురదృష్టవశాత్తు అక్కడ రిజర్వేషన్ బీసీ వచ్చింది. బీసీ వస్తే నా భార్య మేము నా భార్య బీసీ, నేను మా భార్య టికెట్ ఇప్పించుకోవడం జరిగింది. అది నా భార్య కాదా? బలిజోలు కంటే మీ బలిజోని నా భార్యని లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత నా భార్య నా అర్ధాంగి కదా, నా భార్య ఇవ్వలేమా? రిజర్వేషన్ మారినప్పుడు ఎవరేం చేస్తారు? ఇప్పుడు నెక్స్ట్ మీరు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎంతమందికి మీకు బలిజోలు టికెట్ ఇస్తారు చూపించండి, ఇప్పుడు చూద్దాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి ఎత్తేసినారు. టీడీపీ గవర్నమెంట్లోనే మాకు ముగ్గురు టికెట్ ఇవ్వడం జరిగింది బలిజోళ్లకు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎంతమంది మీరు టికెట్లు ఇచ్చినారు బలిజోల తరపున టీడీపీ గవర్నమెంట్లో? ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో ఇప్పుడు ఎంతమంది టికెట్ ఇస్తారో చూద్దాం అది కూడా. కాబట్టి ఊరికే మనం మాట్లాడేది కాదు, ఎంతవరకు ఇచ్చినాం, మనం ఎంతమంది మనం గెలిపించుకున్నాం అనేది మనకు కావాలి. కాబట్టి ఊరికే మనం మీడియా ముందు ఉన్నదని చెప్పి ఏదో ఒకటి మాట్లాడడం కాదు. కాబట్టి ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.